Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఇది తిరుపతిలో రొటీన్గా జరిగే ప్రక్రియే, మరి కల్తీ ఎలా అయింది? వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు. ట్యాక్స్ పేయర్లకు మంచి ఛాన్స్, అక్టోబర్ 1 నుంచే ఆ స్కీమ్ నోటిఫై చేసిన కేంద్రం. వైద్యవిద్యలో స్థానికత వివాదం, తెలంగాణ హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. పాకిస్థాన్లో హిట్, భారత్లో ఫట్, 1.5 సెషన్లోనే కుప్పకూలిన బంగ్లాదేశ్. తెలంగాణ రైతుల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. తిరుపతి లడ్డు వివాదంపై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు ఉపయోగించారంటూ సీఎం చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలపైన ఆయన స్పందించారు. దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకునే దుర్మార్గమైన మనస్తత్వం చంద్రబాబుది అంటూ జగన్ ఆరోపించారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అబద్ధాలు చెప్పడం ధర్మమేనా అంటూ ప్రశ్నించారు. నెయ్యి నాణ్యత పరీక్షా విధానాలను ఎవరూ మార్చలేదన్న వైఎస్ జగన్ దశాబ్దాలుగా జరుగుతున్న ప్రక్రియనే తాము కొనసాగించినట్లు చెప్పారు. తిరుమలకు నెయ్యి సరఫరా కోసం 6 నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తారన్న వైఎస్ జగన్ టెండర్ల ప్రక్రియ తర్వాత L1 కాంట్రాక్టుకు నెయ్యి సరఫరా కేటాయిస్తారని చెప్పారు.
ఈరోజు తిరుమలకు స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే, నాసరికమైన ఇంగ్రీడియంట్స్ వాడారని తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు వాడినారని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా? కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వారందరి మనోభావాలను తో ఆడుకోవడం ధర్మమేనా? నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది, ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ప్రతి 6 నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు. ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి. L1 ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఇది రొటీన్గా 6 నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం. మరి రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్ క్రైటీరియా ఇటువంటివన్నీ కూడా కొత్తగా మార్చింది ఏమీ ఉండదు. ఎవడు మార్చేది ఏమీ లేదు, కొత్తగా మార్చింది అంతకన్నా లేదు. ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా. తిరుమల తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు అనేది ఎంత ప్రసిద్ధి కాంచిన లడ్డు అంటే దానికి సంబంధించిన లడ్డు తయారీలో వాడే ఈ నెయ్యి కానీ వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ కూడా దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేది దీని కొత్తగా ఎవడు వచ్చి చేసేది ఏమీ లేదు, ఎవడు కొత్తగా దాంట్లో ఏలు పెట్టేది లేదు. రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం, ఈ రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం 6 నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమంలో ఎవరు L1గా వస్తారో వారికి ఇస్తారు. మరి ఎవరు సప్లై చేసినా కూడా, మరి ఎవరికి L1గా వస్తారు, ఎవరు సప్లై చేసినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్తో పాటు, వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్, వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు NABL certify చేసిన సంస్థ నుంచి, అంటే NABL అంటే national accreditation NABL National Accreditation Board for Labs, National Accreditation Board for Labs certify చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికెట్ తీసుకొని రావాలి రూల్. వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్లో నుంచి 3 శాంపుల్స్ తీసుకుని 3 రిపోర్ట్స్ పాస్ కావాలి. ఇది routine process, compulsory process for anybody. ఈ 3 టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి కానీ ఆ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదైనా కూడా ప్రసాదంలో వాడదానికి టీటీడీ వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు. లేకపోతే vehicle itself will not even go forward.
లేకపోతే అసలు ముందుకు కూడా పోదు. రిజెక్ట్ ఆ 3 శాంపుల్స్లో ఏది పాస్ కాకపోయినా కూడా అసలు నీకు అసలు శాంప్లింగే అసలు నీకు అసలు ఆ బండి ముందుకే పోదు, ఆపేస్తారు, రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు. That is ప్రక్రియ, this is compulsory. మరి నేను అడుగుతా ఉన్నది ఒకటి చంద్రబాబు నాయుడు, మరి ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు నువ్వు వాడే అవకాశమే లేదు, వాడే పరిస్థితి లేదు. మరి అలాంటప్పుడు వాడారని, అలాంటప్పుడు అది వాడారని, అవి నాసిరికమని, యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా, ధర్మమేనా, న్యాయమేనా అని అడుగుతా ఉన్నా.
ప్రత్యక్ష పన్ను వివాదాలను పరిష్కరించే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివాదాల పరిష్కారానికి తీసుకువచ్చిన వివాద్ సే విశ్వాస్ 2.0 పథకం అమలుకు సంబంధించిన తేదీని కేంద్రం సర్కార్ నోటిఫై చేసింది. వచ్చే నెల అక్టోబర్ 1, 2024వ తేదీ నుంచే ఈ పథకం అమలులోకి వస్తుందని ప్రకటించింది. ప్రత్యక్ష పన్ను అప్పీల్ను సెటిల్మెంట్ కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ ఏడాది జూలైలో ప్రవేశపెట్టిన 2024-25 ఆర్థిక సంవత్సరం పూర్తిస్థాయి బడ్జెట్లోనే ఈ పథకాన్ని ప్రకటించారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రత్యక్ష పన్నులకు సంబంధించి ప్రస్తుత 2.7 కోట్ల కేసులను పెండింగ్లో ఉన్నాయని పేర్కొన్నారు. వాటి విలువ 35 లక్షల కోట్లుగా ఉంటుందని అంచనా. భారీగా స్థాయిలో ప్రత్యక్ష పన్నులు వివాదాలు పెండింగ్లో ఉన్న క్రమంలో బడ్జెట్లో ఈ పథకాన్ని ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ట్యాక్స్ చెల్లింపు విధానాలను సరళించడం, ట్యాక్స్ పేయర్లకు అందే సేవలను మెరుగుపరచడం, ఎదురయ్యే చిక్కులను తగ్గించాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. అందుకోసం వివాద్ సే విశ్వాస్ స్కీమ్ మరోసారి తీసుకొస్తామని బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. తాజాగా అందుకు సంబంధించిన అమలు తేదీని కేంద్రం నోటిఫై చేసింది. ఈ క్రమంలో దీనికి సంబంధించిన రూల్స్, ఫారాలు వచ్చే వారం అందుబాటులోకి రావచ్చన్నారు Deloitte India partner Karishma R Fatarmekar. వైద్య విద్యా కోర్సుల ప్రవేశాల్లో స్థానికత అంశంపై సర్వోన్నత న్యాయస్థానం శుక్రవారం కీలక ఆదేశాలు జారీ చేసింది. స్థానికత విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులు కౌన్సిలింగ్కు హాజరు కావచ్చని తెలిపింది. ఈ ఒక్కసారికి మినహాయింపు ఇస్తున్నట్లు తేల్చి చెప్పింది. దీనికి తెలంగాణ ప్రభుత్వం అంగీకరించడంతో స్టేట్మెంట్ రికార్డు చేయాలని ఆదేశించింది. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు విచారణకు 3 వారాలు వాయిదా వేసింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే కొనసాగుతుందని పేర్కొంది. వైద్య కళాశాలల్లో స్థానికులకు అవకాశం కల్పించాల్సిందేనని హైకోర్టు ఇటీవల తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు మెడికల్, డెంటల్ కాలేజీల ప్రవేశాల్లో అవకాశం కల్పించాలని కోర్టు తేల్చి చెప్పింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించగా విచారణ చేపట్టి ఈ ఏడాదికి సడలింపు ఇచ్చింది.
పాకిస్తాన్ గడ్డపై జరిగిన టెస్టు సిరీస్లో ఆల్రౌండర్ ప్రదర్శనతో ఆ జట్టును కంగు తినిపించిన బంగ్లాదేశ్ క్రికెట్ టీం భారత్లో తొలి టెస్టులో మాత్రం తేలిపోయింది. తొలి టెస్టు తొలి ఇన్నింగ్స్లో ఆ జట్టు 149 పరుగులకి కుప్పకూలింది. పాకిస్తాన్ గడ్డపై సెషన్ల తరబడి క్రీజులో పాతుకుపోయిన ఆ దేశ బ్యాటర్లు భారత్లో మాత్రం 1.5 సెషన్లోనే ఆలౌట్ అయ్యారు. భారత బౌలర్ల దెబ్బకు పెవిలియన్కు క్యూ కట్టారు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లోనే భారత్ 376 పరుగులు చేసింది. దీనితో తొలి ఇన్నింగ్స్లో 227 పరుగుల ఆధిక్యం లభించింది. ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్ ప్రారంభించిన బంగ్లాదేశ్కు team India star pacer Jasprit Bumrah చెమటలు పట్టించాడు. తన తొలి ఓవర్లోనే ఇస్లాంను క్లీన్ బౌల్ చేశాడు. ఆ జట్టు బ్యాటర్లలో భయాన్ని నింపాడు. బుమ్రాకు డెబ్యూ ప్లేయర్ ఆకాశ్ దీప్, మహమ్మద్ సిరాజ్ కూడా జత కలవడంతో బంగ్లాదేశ్ పతనం వేగంగా సాగింది. అత్యంత అవినీతికర పార్టీ కాంగ్రెస్ అని మోదీ సీరియస్ అయ్యారు. తుకుడే తుకుడే గ్యాంగ్, అర్బన్ నక్సల్స్ ఆ పార్టీని నడిపిస్తున్నట్లు ఆయన ఆరోపించారు. ఈరోజు చూస్తున్న కాంగ్రెస్ పార్టీకి మహాత్మా గాంధీ లాంటి వ్యక్తితో లింకున్న పార్టీ కాదు అని అన్నారు. పీఎం విశ్వకర్మ స్కీమ్కు ఏడాది పూర్తయిన సందర్భంగా మహారాష్ట్రలోని వార్దాలో జరిగిన సభలో ప్రధాని మోదీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ద్వేషమైన దెయ్యం ఎంటర్ అయినట్లు ఆయన తెలిపారు. నేటి కాంగ్రెస్ పార్టీలో దేశభక్తి అనే శ్వాస లేదన్నారు. కాంగ్రెస్ నేతలు యాంటీ ఇండియా ఎజెండాను కొనసాగిస్తున్నారని, రిజర్వేషన్ వ్యవస్థపై అమెరికాలో వ్యాఖ్యలు చేసిన ఆ పార్టీ నేతను సొంత పార్టీ నాయకులే తప్పుపడుతున్నారని ఆరోపించారు. అవినీతి అయిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీనే అని, ఆ పార్టీ కుటుంబీకులే అత్యంత అవినీతి పరులని మోదీ విమర్శించారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.